నిరుద్యోగులకు గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన SBIలో భారీ నోటిఫికేషన్ వెలువడింది. ఏకంగా పద్దెనిమిది వేల ఉద్యోగాల భర్తీకి రంగం సిద్ధమైంది. SBIలో ఈ దశాబ్దంలోనే అతిపెద్ద నోటిఫికేషన్గా భావించవచ్చు. తాజాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో పద్దెనిమిది వేల పోస్టులతో అతిపెద్ద రిక్రూట్మెంట్ డ్రైవ్ నిర్వహించనున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఎస్బీఐ రిక్రూట్మెంట్లో భాగంగా ప్రొబేషనరీ ఆఫీసర్లు, లోకల్ బ్యాంక్ ఆఫీసర్లు పోస్టులు అధికంగా ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. వీటితో పాటు మరో మూడు వేల మంది ఆఫీసర్లను ప్రత్యేకంగా తీసుకోనున్నట్లు సమాచారం. ఇక గత పదేళ్లలో ఎస్బీఐ నుంచి ఇదే అతిపెద్ద నోటిఫికేషన్ కానుంది. ఈ బ్యాంక్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వారికి ఇదో మంచి అవకాశంగా భావించవచ్చు. ఎస్బీఐ చేపట్టనున్న ఈ నియామకంలో పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల వరకు క్లరికల్ స్టాఫ్, మూడు వేల మంది ప్రొబేషనరీ ఆఫీసర్లు, పదహారు మంది పదహారు వందల మంది సిస్టమ్ ఆఫీసర్లను రిక్రూట్ చేయనున్నట్లు ఎస్బీఐ చైర్మన్ సిఎస్ శెట్టి తెలిపారు. డిజిటల్ IT skills టీంను కూడా సెట్ చేయనున్నట్లు శెట్టి వెల్లడించారు. ఇది బ్యాంకింగ్ రంగంలోనే అతిపెద్ద నోటిఫికేషన్ కానుందని శెట్టి స్పష్టం చేశారు. అయితే ఈ నోటిఫికేషన్కు సంబంధించిన వివరాలు, అర్హత, అప్లికేషన్ విధానంకు సంబంధించిన పూర్తి వివరాలు త్వరలోనే వెల్లడిస్తామని చైర్మన్ సిఎస్ శెట్టి తెలిపారు. బ్యాంకు ఉద్యోగాలకు సన్నద్ధమవుతున్న నిరుద్యోగులకు ఈ రిక్రూట్మెంట్ ఓ వరంగా భావించవచ్చు.